కాంగ్రెస్ హయాంలో ప్రకృతి గ్రహణం, పచ్చదనం కోల్పోయి ఉసూరుమంటున్న పోచారం మున్సిపాలిటీ. పోచారం కమిషనర్ వీరారెడ్డికి కోట్ల ఆస్తులు ఎక్కడివి? ఆయన అసిస్టెంట్ శివారెడ్డికి కొత్త కార్లు, బంగ్లాలు, కోట్ల విలువ చేసే పార్క్ స్థలాలే వీరి టార్గెట్. ప్రజాప్రతినిధులు, రియల్ ఎస్టేట్ వ్యక్తులతో లావాదేవీలు, పార్క్ స్థలాల్లో ఇప్పటి ముప్పటిగా అక్రమ నిర్మాణాలు. మున్సిపల్ రికార్డు ప్రకారం ప్రస్తుతం ఉన్న పార్కులు రెండు వందలు, కబ్జా అయిన పార్కులు సుమారు యాభై అంటండి. కబ్జాకు గురైన స్థలాలలో సుమారు వంద కోట్ల పైమాటే. ఆదాబ్ కథనంతో పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డికి మెమో జారీ చేసిన ఉన్నతాధికారి. చూడండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఖాళీగా ఉన్న స్థలం ఈ పార్క్ స్థలంలో వెలిసిన భవనం ఇది చూడండి, నిర్మాణం కట్టేశారు, చక్కగా ప్రహరీ కట్టారు, లోపల ఇల్లు అయిపోద్ది. ఏముంది ఇంకా అది. Municipal commissioner assistant Sivareddy అంట. మనోడు మంచి ఏం బండి ఇది, ఎక్స్పల్సా, స్టైల్గా ఉన్నాడు. మేడ్చల్ జిల్లా ప్రతినిధి పోచారం మున్సిపల్ కమిషనర్ అవినీతి అక్రమాలపై పక్కా ఆధారాలతో ప్రత్యేక కథనం. సర్వే నెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది సత్యసాయి హౌసింగ్ కాలనీ అన్నోజిగూడలో ఉన్న స్థలం ముమ్మాటికి పార్క్ స్థలమే. తెలంగాణ రాష్ట్రం రాకముందు పోచారం గ్రామ పంచాయతీ హయత్ నగర్ తాలూకు రంగారెడ్డి జిల్లా పరిధిలో వచ్చే అన్నోజిగూడలో సుమారు ఏడెకరాల స్థలం గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసి సుమారు ఎనిమిది వందల గజాల స్థలం గ్రామ పంచాయతీకి పార్క్ స్థలంగా గిఫ్ట్ డీడ్ చేశారు. ఆనాటి నుండి రెండు రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఖాళీ స్థలంగానే ఉండిపోయింది ఈ స్థలం. అయితే ఈ నాలుగైదు నెలల్లోనే బై నెంబర్ సృష్టించి పార్క్ స్థలాన్ని అమ్మేశాడు ఓ ప్రజాప్రతినిధి. ఈయన గారికి తన వంతు సహకారం అందించాడు పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి. గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఉన్న పార్క్ స్థలాలను మున్సిపల్ ఏర్పడ్డ తర్వాత ఆయా రికార్డులు తారుమారు చేశాడని స్పష్టంగా అర్థమవుతుంది. అయితే పార్క్ స్థలాలను మాయం చేయడంలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంది పోచారం మున్సిపల్ కార్యాలయం. మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి, ఇతగాడి అసిస్టెంట్ శివారెడ్డి అక్రమాస్తులపై ఏసీబీ విజిలెన్స్ అధికారులు నిఘా పెడితే ఆదాయానికి మించిన ఆస్తులు ఖచ్చితంగా వెలుగు చూస్తాయి. దారుణమైన విషయం ఏంటంటే Pocharam municipal commissioner Veerareddy personal assistant Sivareddy పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే కారు, రెండు లక్షల రూపాయలు విలువ చేసే మోటార్ సైకిల్, దాదాపు కోటి రూపాయలు విలువ చేసే భవనం కూడా సంపాదించాడంటే కమిషనర్ వీరారెడ్డి అతని అసిస్టెంట్ ఈ మేరకు అవినీతి భాగోతం నడుపుతున్నారని అర్థం చేసుకోవచ్చు. కమిషనర్ అసిస్టెంట్ కోటి రూపాయల భవంతం నిర్మించుకునే స్థాయికి వెళ్ళిపోయాడంటే ఇక మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి ఏ స్థాయిలో సంపాదించుండాలి? ఇలా జీతం ఎంత అండి అసలు? వీళ్ళకి వచ్చే జీతం ఎంత? ఇప్పుడు ఈయన కమిషనర్ అసిస్టెంట్ కోటి రూపాయలు చేసి ఇల్లు కట్టాడంటండి. కమిషనర్ అసిస్టెంటే అంత కడితే ఇక మరి కమిషనర్ ఏ స్థాయిలో కట్టుంటాడు? ఇలా జీతం ఎంత ఉంటుంది మహా అయితే? అంతంత కాస్ట్లీ ఇల్లు, కాస్ట్లీ భవనాలు, కాస్ట్లీ బైకులు ఎట్లా వస్తున్నాయి వీళ్ళకి? ఎట్లా వస్తున్నాయి అంటే పార్కుల్ని చక్కగా అమ్మితే వస్తున్నాయి.
యాక్చువల్గా ఇక్కడ మున్సిపాలిటీ లెక్కల ప్రకారం రెండు వందల పార్కులు ఉండాలంటే ఇప్పుడు దాంట్లో నూట యాభై ఉన్నాయి, యాభై మాయమైపోయినాయి. పార్కులు మాయమవుతున్నాయి ఇక్కడ. ఒక్కటంటే ఒక్క పార్క్ కూడా లేకుండా లేకపోవడం దురదృష్టం. వసంతలక్ష్మి, అన్నోజిగూడ నివాసి. దారుణం ఏంటంటే ఈ వేసవి కాలంలో సాయంకాలం పిల్లల్ని పార్క్ తీసుకెళ్దామంటే అక్కడ పార్కులు ఉండవు, పెద్ద పెద్ద భవనాలు దర్శనమిస్తాయి. పోచారంలో ఎక్కడా పార్క్ అన్నది కనిపించవు. ఉదయం వాకింగ్ చేయాలంటే రోడ్లపై తిరగాల్సిందే. పిల్లలను కాసేపు ప్రకృతి ఒడిలో విహరింపజేద్దాం అనుకుంటే ఇక ఊరు దాటాల్సిందే. మున్సిపాలిటీ అయ్యాకే ముసలం పుట్టింది. ప్రభాకర్, పోచారం నివాసి. పార్కులే కాదు, ఈ భూ కబ్జాదారులు మున్సిపల్ అధికారులు కలిసి చేసిన దాష్టికం వల్ల రాను రాను రోడ్ల పక్కన ఉన్న ఫుట్పాత్లు కూడా మాయమైపోయే ప్రమాదం ఏర్పడింది. వీరు ఫుట్పాత్లను కూడా మింగేస్తారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మా ఊరు ఎంతో అందంగా ఉండేదని, మున్సిపాలిటీ అయ్యాక అంతా దరిద్రంగా తయారైంది. ఎక్కడికక్కడ చెట్లు పొలాలు నాశనం చేసి వెంచర్లేసి అమ్ముకోవటం పరిపాటిగా మారిపోయిందంట. చూడండి ఎంత దారుణమైన సంఘటన అంటే, నిజంగా అసిస్టెంట్ కమిషనరు కమిషనర్లే ఇట్టుంటే ఇక మరి పార్కులు కాదు ఫుట్పాత్లు కూడా మాయమైపోతాయని భయపడుతున్నారు జనం. అట్లుంది పరిస్థితి.